మా సైడ్ ఒడి బియ్యం అని ఉంటది. ఇంటి ఆడపిల్లలకి పెళ్ళైన తర్వాత ఒడి బియ్యం అని చెప్పి అమ్మ వాళ్ళ సైడ్ నుంచి పోస్తారు. మా పిన్ని మా తమ్ముడు పెళ్లి టైంలోనే ఇంట్లో ఆడపిల్లలందరికీ ఒడిబియ్యం పోసింది. విహాన్ పుట్టినప్పటి నుంచి అయితే ఒడిబియ్యం పోసుకోవడం అవ్వనే లేదు. ఈ ప్రాసెస్ అంతా చూసి విహాన్ చాలా ఎక్సైటెడ్గా ఉండే. పెద్దమ్మ దగ్గర కూర్చొని దాని గురించి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకున్నాడు. పెద్దమ్మ కూడా విహాన్కి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు, ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు అని.
రైస్ వైట్ ఉంటాయి కదా, మళ్ళీ అది వేస్తే ఎల్లో కలర్ అవుతుంది.
పసుపు వేయాలి.
ఆకులు పెట్టాలి, ఇవి పెట్టాలి, కుడుకలు, ఒక్కలు పెట్టాలి, ఖర్జూలు పెట్టాలి. పెట్టి ఇలా పెట్టేసి మమ్మీ వాళ్ళకి బియ్యం పోయాలి, అంతే. 5 మెంబర్స్ పోయాలి మీ మమ్మీకి.
పాప 5 మెంబర్స్.
మీ పప్ప కూర్చుంటాడు పక్కకు, పోయాలి.
ఆడపిల్లలకి ఒడిబియ్యం అనేది ఒక ఎమోషన్. నేను చాలా ఇయర్స్ తర్వాత పోయించుకున్నాను. ఒక హ్యాపీనెస్ ఉంది. మా తమ్ముడు, మా మరదలు ఫస్ట్ టైం ఒడిబియ్యము, అది కూడా నాకే పోసిండు కదా, ఇంకొంచెం ఎమోషనల్గా అనిపించింది నాకు. విహాన్ అయితే ఎంత సర్ప్రైజింగ్గా, ఎక్సైటింగ్గా ఉండేవాడు. మీరు వాడిని చూస్తే అర్థమైపోతుంది వాడు ఎంత ఎక్సైటెడ్గా అబ్జర్వ్ చేస్తున్నాడో. ప్రతిదీ డీటెయిల్గా అబ్జర్వ్ చేసిండు వాడు, ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అని. చాలా హ్యాపీ అనిపించింది విహాన్ని అట్లా చూసి మా అందరికీ. మళ్ళీ నెక్స్ట్ ఒడిబియ్యం ఎప్పుడు పాసిబుల్ అవుతుందో కూడా నాకు తెలీదు. 2015 తర్వాత మళ్ళీ ఈ ఇయర్ పాసిబుల్ అయింది ఒడిబియ్యం పోసుకోవడం. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు అవుతుందో కూడా తెలీదు.
ఇద్దరు నువ్వు కూడా మొక్కమ్మ.
నాలాగా స్పెషల్ చైల్డ్ ఉన్న మదర్స్ ప్రతి ఫంక్షన్ అటెండ్ అవ్వడము అవ్వదు, లేదా ఎలాంటి స్పెషల్ అకేషన్స్ చేసుకోవడం కూడా అవ్వదు. దేవుడి దయ వల్ల ఈసారి నాకు అవన్నీ పాసిబుల్ అయినాయి. మళ్ళీ ఇంకెప్పుడు ఏ ఫంక్షన్ అటెండ్ అవుతున్నో, ఇట్లా ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటానో కూడా నాకు తెలీదు. ఈసారి మాత్రం మా తమ్ముడికి సంబంధించిన అన్ని ఫంక్షన్స్ నేను అందుకే హ్యాపీగా ఎంజాయ్ చేసిన. ఇది ఇవాల్టి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care. Bye.